హలో అండి, నమస్తే. ఈరోజు నేనైతే తోటకూర వెల్లుల్లికారం చేస్తున్నాను. అందుకు తోటకూరను చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ తోటకూరను రెండుసార్లు క్లీన్గా వాష్ చేసుకోవాలి. నేను ఇందులోనే కొత్తిమీరకు అయితే వేసేసాను. సో ఇప్పుడు దీన్ని అయితే మంచిగా క్లీన్గా వాష్ చేసుకొని వితౌట్ ఆయిల్తో వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా మొత్తం షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టి మెత్తగా ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మరొక బాండి తీసుకొని అందులో ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి అది వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే కచ్చపచ్చ దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ముద్దను కూడా వేసి ఫ్రై చేయాలి. తర్వాత ఇందులో కారం, జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లిపాయలు వేసి దంచిన వెల్లుల్లి కారాన్ని ఈ ఆయిల్లో వేసి సన్నని ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇందులోనే నేను కాసంత కరివేపాకు కూడా వేసేస్తున్నాను. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. కారాన్ని కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడిగంటేస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. సో ఇదైతే మనకు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో తోటకూరను అయితే వేసేస్తున్నాను. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండి తోటకూర వెల్లుల్లికారం రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.